TET DSC prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ కోసం చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ప్రజ్ఞకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రాక్టీస్ బిట్స్ని ఇక్కడ మీకు అందించడం జరిగింది. సో ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి బిట్స్. మనకి ఎవరైతే టెట్ రాసేటటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో, డిఎస్సి రాసేటటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బిట్లు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఎందుకంటే మనం సబ్జెక్ట్ ఎంత చదువుకున్నప్పటికీ కూడా బిట్ను మనం చేయగలిగినప్పుడే మనకి స్కోరింగ్ అనేది మన టాపిక్ మీద మనకి ఎంత పట్టు ఉందనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా బిట్స్ని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి అండి. సో కాబట్టి మన ఛానల్లో రెగ్యులర్గా మన వీటికి సంబంధించి టాపిక్ వైజ్గా రోజు ఒక టాపిక్కు సంబంధించినటువంటి బిట్స్, ఇంపార్టెంట్ బిట్స్ని ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి నిన్న ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశాల్లో పార్ట్ 1 కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పార్ట్ 2ని మనం ఈరోజు ఇక్కడ డిస్కస్ చేస్తున్నామండి. సో కాబట్టి కొత్తగా చూసే ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దామండి. సో ఫస్ట్ బిట్టు, గిల్ఫోర్డ్ సిద్ధాంతంలోని ఆపరేషన్స్ అనే విశేషక అంశము దేన్ని సూచిస్తుంది? ఫలితాలు, కారకాల సంఖ్య, ఆలోచన ప్రక్రియ, విషయాలు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, ఆలోచన ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, స్పియర్మన్ సిద్ధాంతంలోని జీ కారకం దేని ద్వారా ఏర్పడుతుంది? పరిసరాల ప్రభావం, శిక్షణ, అనువంశికత, అభ్యాసం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, అనువంశికత. నెక్స్ట్ క్వశ్చన్, సామూహిక కారక సిద్ధాంతంలోని 7 ప్రాథమిక మానసిక సామర్థ్యాలు వాటికవే ఏ విధంగా ఉంటాయి? పరస్పరం ఆధారపడి ఉంటాయి, పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి, స్వతంత్రంగా ఉంటాయి, సామూహికంగా ఉంటాయి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, స్వతంత్రంగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, బహుకారక సిద్ధాంతాల్లో ఒక రంగంలో చూపే ప్రతిభను బట్టి మిగిలిన రంగాల్లో ప్రతిభను అంచనా వేయగలమా? వేయగలము, వేయలేము, కొంతవరకు, కేవలం జీ కారకం ద్వారా మాత్రమే చేయగలము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, వేయలేము. నెక్స్ట్ క్వశ్చన్, ఎమోషన్ అనేటటువంటి పదం ఏ లాటిన్ పదం నుంచి ఉద్భవించింది? ఇంటెలిజెన్స్, ఎమోవర్, అడాప్టో, కోగిటో. వీటి చాలా ఇంపార్టెంట్ అండి. ఎమోషన్ అనేటటువంటి పదం ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది?
దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఎమోవర్. నెక్స్ట్ క్వశ్చన్, జన్మించిన శిశువులో మొదట ఏర్పడేటటువంటి ఉద్వేగం ఏది? సంతోషం, కుతూహలము, ఉత్తేజము, కోపము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఉత్తేజము. ఉద్వేగం అంటే ఉత్తేజం అండి, ఊ ఊ అని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని మొదట ఎవరు ఉపయోగించారు? John Mayer, Peter Salovey, Wayne Leon Payne, Daniel Goleman. దీనికి సరైన సమాధానం option C Wayne Leon Payne. Next question, emotional intelligence why it can matter more than IQ రాసింది ఎవరు? Wayne Leon Payne, John Mayer, Peter Salovey, Daniel Goleman, Terman. దీనికి సరైన సమాధానం option C Daniel Goleman. Next, Goleman ప్రకారం వ్యక్తి సాధించిన సఫలతలో ఉద్వేగాత్మక ప్రజ్ఞ శాతం ఎంత? 20, 50, 80%, 100%. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి 80%. నెక్స్ట్ క్వశ్చన్, గోల్మన్ ప్రకారం వ్యక్తి సాధించిన సఫలతలో సాధారణ ప్రజ్ఞ ఎంత? 80%, 50%, 20%, 10%. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 20%. నెక్స్ట్, గోల్మన్ ప్రకారం ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఉండే 5 విశేషకాలు ఏంటి? స్మృతి నైపుణ్యము, జ్ఞానము, ప్రజ్ఞ, సృజనాత్మకత, జీ కారకము, ఎస్ కారకము, కంటెంట్, ప్రొడక్ట్, ఆపరేషన్స్, స్వయం పరిచయము, స్వీయ నిర్ధారణ నిర్వహణ, స్వయం ప్రేరణ, సాంఘిక పరిచయం, సంబంధాల నిర్వహణ, భాషా ప్రజ్ఞ, తార్కిక ప్రజ్ఞ, ప్రాదేశిక ప్రజ్ఞ, శారీరక ప్రజ్ఞ, సంగీత ప్రజ్ఞ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి. నెక్స్ట్ క్వశ్చన్, అనుకూల ఆనంద ఉద్వేగ ఉదాహరణ ఏవి? కోపము, ద్వేషము, అసూయ, జుగుప్స, ప్రేమ, కుతూహలం, సంతోషము, ఉత్తేజము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ప్రేమ, కుతూహలం. నెక్స్ట్, ప్రతికూల బాధాకరమైన ఉదాహరణ ఏది? సంతోషము, ఆనందము, ప్రేమ, ఉత్సాహము, కోపము, ద్వేషం, అసూయ, పైవన్నీ. ఆప్షన్ సి కోపము, ద్వేష, అసూయ. ఈక్యూ అనేటటువంటిది వ్యక్తిలోని దేనికి తెలియజేసే ప్రమాణం? శారీరక సామర్థ్యాన్ని, ఉద్వేగాత్మక ప్రజ్ఞ, సాధారణ ప్రజ్ఞ, మానసిక వయసును, ఎమోషనల్ కోషెంట్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఉద్వేగాత్మక ప్రజ్ఞ. Next question, measurement of intelligence గ్రంథాల్లో ప్రజ్ఞను మూడు రకాలుగా వివరించింది ఎవరు? స్పియర్మన్, థార్న్డైక్, గిల్ఫోర్డ్, గార్డినర్. దీనికి సరైన సమాధానం option B Thorndike. Next question, అంకెలు, సంఖ్యలు, పదాలు, వాక్యాలు, మాటలు, భావాలు సక్రమంగా ఉపయోగించే నేర్పరితనం ఏది? మూర్త ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ, యార్థిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి అమూర్త ప్రజ్ఞ. సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లు, కవులు, రచయితలు, మేధావులు ఉండే ప్రజ్ఞ ఏది? దీనికి సరైన సమాధానం అమూర్త ప్రజ్ఞ. బిట్స్ ఇవి నేను చెప్పినట్లున్నా.
నెక్స్ట్, తరగతి గదిలో కొందరు ప్రతిభావంతులు మరికొందరు మందబుద్ధులు ఉంటారని 1903, 1904 గుర్తించింది ఎవరు? Stern, Alfred Binet, Terman, Wechsler. దీనికి సరైన సమాధానం option B Alfred Binet. Next question, ప్రజ్ఞా ఉద్యమం దేనితో ప్రారంభమైంది? ఐక్యూ భావన, మాపనము, బినే సైమన్ ప్రజ్ఞ పరీక్ష, మానసిక వయసు భావన. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి బినే సైమన్ ప్రజ్ఞామాపని. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వయసు అనే భావన మొదట ఎవరు ప్రతిపాదించారు? టెర్మన్, స్టెర్న్, బినే, వేష్లర్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి బినే. బినే మొదట ప్రతిపాదించిన ప్రజ్ఞ పరీక్షలో ఎన్ని అంశాలు ఉన్నాయి? 59, 30, 54, 90. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 30. బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష ఏ వయసు పిల్లల కోసం ఉద్దేశించబడింది? 2 18, 3 13, 3 14, 6 12. నెక్స్ట్ దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 3 13. మానసిక వయసు అనేటటువంటి భావన బలపరిచింది ఎవరు? వేష్లరు, టెర్మను, గిల్ఫోర్డ్, గార్డినర్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి టెర్మన్. బినే తాను రచించిన ఏ గ్రంథంలో ప్రజ్ఞా పరీక్షలను ప్రచురించాడు? Abilities of Man and Experimental Studies on Intelligence, Primary Mental Abilities, The Frames of Mind. దీనికి సరైన సమాధానము option B the Experimental Studies of Intelligent. Next, ఒక వ్యక్తి శారీరక వయసుకు బట్టి తను చూపగలిగినటువంటి అంశాల ఆధారంగా నిర్ణయించే వయసును ఏమంటారు? శారీరక వయసు, క్రోనలాజికల్ ఏజ్, ప్రజ్ఞాలబ్ధి, మానసిక వయసు, ఉద్వేగాత్మక లబ్ధి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి మానసిక వయసు. స్టాన్ఫోర్డ్ బినే ప్రజ్ఞా పరీక్షను ఏ సంవత్సరంలో సవరించారు? 1905, 8, 16, 11. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 16. బినే ప్రజ్ఞా పరీక్షలో ఒక్కొక్క అంశానికి ఎన్ని నెలలు కేటాయించారు? 1, 3, 2, 4. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 3 నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ అనే భావన మొదట సూచించింది ఎవరు? Terman, Stern, Binet, Wechsler. Important bit అండి ఇది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి స్టెర్న్. ప్రజ్ఞాలబ్ధి భావన ఉపయోగించి ఐక్యూ సూత్రాన్ని రూపొందించింది ఎవరు? స్టెర్న్, టెర్మన్, వేష్లర్, బినే. దీనికి సరైన సమాధానం option B Terman. Next question, ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏది?
దీనికి సరైన సమాధానం option B, MA by CA into 100, mental age by chronological age into 100. Next question, వ్యక్తి శారీరక వయసు క్రోనలాజికల్ ఏజ్ మరియు మెంటల్ ఏజ్ రెండు సమానం అయితే వ్యక్తి యొక్క ఐక్యూ ఎంత? 90, 110, 100, 120. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 100. ఒక వ్యక్తి ఐక్యూ 100 అయితే ఆ వ్యక్తి ఏ విధంగా పరిగణించబడతాడు? మందబుద్ధి, ప్రతిభావంతుడు, సగటు ప్రజ్ఞావంతుడు, అత్యధిక ప్రజ్ఞావంతుడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి సగటు ప్రజ్ఞావంతుడు. వ్యక్తి యొక్క మానసిక వయసు కంటే వ్యక్తి యొక్క మెంటల్ ఏజ్ కంటే క్రోనలాజికల్ ఏజ్ కంటే అధికమైతే ఆ వ్యక్తి ఏ విధంగా ఉంటుంది? వ్యక్తి మెంటల్ ఏజ్ సిఏ కంటే ఎక్కువ ఉంటే ఆ వ్యక్తి ఏ విధంగా ఉంటాడు? సగటు కంటే తక్కువ ప్రజ్ఞావంతుడు, సగటు ప్రజ్ఞావంతుడు, సగటు కంటే ఎక్కువ ప్రజ్ఞావంతుడు, మందబుద్ధి కలిగిన వాడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి సగటు కంటే అధిక ప్రజ్ఞావంతుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి యొక్క శారీరక వయసు 12 సంవత్సరాలు, మానసిక వయసు 15 సంవత్సరాలు అయితే ఆ వ్యక్తి ఐక్యూ ఎంత? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 125. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి శారీరక వయసు కంటే మానసిక వయసు తక్కువగా ఉంటే ఆ వ్యక్తి ఏ విధంగా పరిగణించబడతాడు? సగటు కంటే తక్కువ ప్రజ్ఞావంతుడు, ప్రతిభావంతుడు, సగటు ప్రజ్ఞావంతుడు, అధిక ప్రజ్ఞావంతుడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ సగటు కంటే తక్కువ ప్రజ్ఞావంతుడు. నెక్స్ట్, టెర్మల్ మెర్రీలు 2 నుంచి 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారిపైన ఎన్ని మంది పైన ప్రజ్ఞా పరీక్షలు నిర్వహించి ప్రజ్ఞా విభజన పటాన్ని తయారు చేశారు? 1000, 2000, 3000, 5000. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 3000. టెర్మన్ మెర్రిల్ తయారు చేసినటువంటి ప్రజ్ఞా విభజన పటం ఏ వక్రరేఖను పోలి ఉంటుంది? జే దీర్ఘచతురస్ర రకం, సాధారణ సంభావ్యత వక్రరేఖ, గంట ఆకారం, జెడ్ ఆకారం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి సాధారణ సంభావ్యత వక్రరేఖ, గంట ఆకారం. ఇంపార్టెంట్ పెట్టి. నెక్స్ట్, బీఈడి సిలబస్ TET 2 ప్రకారం ఐక్యూ 0 నుంచి 25 మధ్య ఉన్నటువంటి వారిని ఏమని వర్గీకరిస్తారు? మందబుద్ధులు, ఆలస్మతులు, మోరార్స్, బుద్ధిహీనులు, ప్రతిభావంతులు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి బుద్ధిహీనులు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యూ 26 నుంచి 49 మధ్య కలిగి ఉన్న వారిని ఏమని వర్గీకరిస్తారు? బుద్ధిహీనులు, మందబుద్ధులు, మోరార్స్, దీనాభ్యాసకులు, డల్లర్స్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి మందబుద్ధులు. నెక్స్ట్ క్వశ్చన్, 15 నుంచి 17 70 మధ్య ఉన్నటువంటి వారిని ఏమని పిలుస్తారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి మోరర్స్. నెక్స్ట్ క్వశ్చన్, 70 నుంచి 80 మధ్య ఉన్నటువంటి వారిని ఏమని వర్గీకరిస్తారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి డల్లర్స్, తక్కువ ప్రతిభ కలిగిన వాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, 90 నుంచి 109 ఉన్నటువంటి వారిని ఏమని పిలుస్తారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, సగటు ప్రజ్ఞావంతులు. 110 నుంచి 119 మధ్య ఉన్న వారిని ఏమని పిలుస్తారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, అధిక సగటు ప్రజ్ఞావంతులు. నెక్స్ట్ 120 నుంచి 139 మధ్య ఉన్నటువంటి వారిని ఏమని పిలుస్తారు? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, అత్యధిక ప్రజ్ఞావంతులు. 140 అంతకంటే ఎక్కువ ఉన్నవారిని ఏమని పిలుస్తారు? అత్యధిక ప్రజ్ఞావంతులు, అధిక సగటు ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, అసాధారణ ప్రతిభావంతులు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి, అసాధారణ ప్రతిభావంతులు, జీనియస్. వయోజనుల ప్రజ్ఞాలబ్ధిని లెక్కించడానికి శారీరక వయసును ఎన్ని సంవత్సరాలుగా పరిగణించాలి? 12, 15, 18, వయసుతో సంబంధం లేకుండా వారి నిజ వయసు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 18 లేదా 21. దత్తాంశాల ప్రకారం అధిక ప్రజ్ఞ ఉన్న వారిని ప్రపంచ ప్రసిద్ధ శాస్త్రవేత్తలుగా పేర్కొన్నవారు ఎవరు? గిల్ఫర్డ్, థర్స్టన్, టెర్మన్, స్పియర్మన్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, టెర్మన్. సహసామర్థ్యం దేన్ని సూచిస్తుంది? వ్యక్తిలో వైఖరి, ఒక రంగంలో రాణించే సామర్థ్యము, వ్యక్తిలోని జ్ఞాపక శక్తి, వ్యక్తిలోని ఉద్వేగాన్ని. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, వ్యక్తిలోని రాణించే సామర్థ్యం. సహజ సామర్థ్య అధ్యయనాన్ని మూలపురుషుడు ఎవరు? Thorndike, CL Hall, Spearman, Binet. దీనికి సరైన సమాధానము option B, CL Hall. Next, సహజ సామర్థ్యం అనేది ఒక విషయంపై నేర్చుకోవడానికి ఒక సంకేతాన్ని, విధానాన్ని ఉపయోగించడానికి సంబంధించిన విశిష్ట జ్ఞాన నైపుణ్యాలను వ్యవహరించడానికి కలిగినటువంటి లక్షణాల కలయిక అని చెప్పింది ఎవరు? Bing, Cattell, Freeman, Stern. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ, బింగ్. నెక్స్ట్, సహజ సామర్థ్యం అనేది ఏ నిర్దిష్ట నిశ్చయకారకాల రకాల సమస్యలను ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి వ్యక్తి ప్రవర్తన విధులను చూపగలిగినటువంటి లక్షణాలను నిర్వచించింది? Bing, Freeman, Cattell, Stern. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, ఫ్రీమన్. సహజ సామర్థ్యాలు మాపనం చేయడానికి ఉపయోగించే పరీక్షలు ఏవి? అభిరుచి పరీక్షలు, వైఖరి పరీక్షలు, సహజ సామర్థ్య పరీక్షలు, ప్రజ్ఞా పరీక్షలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, సహజ సామర్థ్య పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలు దేనికి పరీక్షిస్తాయి? భాషా నైపుణ్యాన్ని, అంకెల పదాల వినియోగాన్ని, వ్యక్తి చేతివేళ్ల నైపుణ్యాన్ని, యాంత్రిక సమన్వయము, యాంత్రిక వివేచనము, చిత్రాలు గీయడం. సరైన సమాధానము ఆప్షన్ సి, చేతివేళ్ల నైపుణ్యము, యాంత్రిక సమన్వయం, యాంత్రిక వివేచన. క్లరికల్ యాప్టిట్యూడ్ టెస్ట్ దేనికి సంబంధించింది? ఇంజనీరింగ్ వృత్తి, క్లరికల్ ఉద్యోగాలు కావాల్సినటువంటి చేతిరాత, గణన, అక్షరాల కూర్పు, సంగీత సామర్థ్యం, యాంత్రిక సామర్థ్యం. దీనికి సరైన సమాధానం option B. Next question, Bing aptitude test దేనికి ఉదాహరణ? యాంత్రిక, క్లరికల్, కళాత్మక, సహజ.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి క్లరికల్. సైనిక దళాల్లో ప్రవేశాలకు ఉపయోగించే ఫ్లయింగ్ యాప్టిట్యూడ్ టెస్టులు ఏ రకమైనటువంటి సహజ సామర్థ్యానికి ఉదాహరణ? యాంత్రిక, క్లరికల్, కళాత్మక, వ్యవసాయ. దీనికి సరైన సమాధానం option B clerical. Next, Worsley mechanical aptitude test దేనిని పరీక్షిస్తుంది? క్లరికల్, యాంత్రిక, కళాత్మక, సాంఘిక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి యాంత్రిక. చేతివేళ్ల నైపుణ్యాన్ని పరీక్షించే సహజ సామర్థ్యం పరీక్షలో భాగం? క్లరికల్, కళాత్మక, యాంత్రిక, సంగీత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి యాంత్రిక. విల్సన్ AX aptitude test దేనికి సంబంధించింది? యాంత్రిక, క్లరికల్, కళాత్మక, భౌతిక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి క్లరికల్. వ్యక్తి విద్య పట్ల ధనాత్మక వైఖరి ఉంటే అది ఎంత బలంగా ఉంది అని చూపించేది? సహజ సామర్థ్యం, వైఖరి తీవ్రత, అభిరుచి, ప్రజ్ఞ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి వైఖరి తీవ్రత. వైఖరి దేన్ని సూచిస్తుంది? ఒక అంశం పట్ల వ్యక్తిలో విముఖత, సముఖత, ఒక పని చేసే సామర్థ్యము, ఒక విషయం పట్ల ఆసక్తి, ఒక రంగంలో ప్రతిభ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ ఒక విషయం పట్ల వ్యక్తిలో విముఖత, సముఖత. గ్యాలక్సన్ స్కేల్ దేని మాపన చేయడానికి కోసం రూపొందించారు? ప్రజ్ఞ, సామర్థ్యం, అభిరుచి, వైఖరి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, వైఖరి వ్యక్తుల్లో సాధారణంగా ఎన్ని రకాలుగా ఏర్పడుతుంది? 1, 2, 3, 4. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 2, అనుకూల, ప్రతికూల. అభిరుచులు దేన్ని సూచిస్తాయి? వ్యక్తుల సామర్థ్యాన్ని, వ్యక్తుల ఇష్టమైన అంశాన్ని, వ్యక్తుల ఉద్వేగాన్ని, వ్యక్తులోని వైఖరిని. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి వ్యక్తికి ఇష్టమైనటువంటి అంశాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, అభిరుచుల మాపనం కోసం రూపొందించిన పరీక్ష ఏది? Strong vocational interest test, Binet Simon test, Wechsler test, Gullickson scale test. దీనికి సరైన సమాధానం option A strong vocational interest test. Next question, అభిరుచి ప్రజ్ఞ మధ్య సంబంధం ఏంటి? ప్రజ్ఞ అధికంగా ఉంటే అభిరుచి తక్కువగా ఉంటుంది. అభిరుచి ప్రజ్ఞ స్వతంత్రంగా ఉంటాయి. అభిరుచి ఉన్న అంశాల్లో వ్యక్తికి తక్కువ శ్రమతో కృషి చేయగలుగుతాడు, ఇష్టపడతాడు. అభిరుచి లేనిదే అభిరుచిని కొలవలేము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అభిరుచి ఉన్న అంశాల్లో వ్యక్తికి తక్కువ శ్రమతోటి చేయటానికి ఇష్టపడతాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎంపిక తనిఖీ పద్ధతి దేనికి మాపన చేయడానికి ఉపయోగిస్తారు? సహజ సామర్థ్యాలు, వైఖరి, అభిరుచి, ప్రజ్ఞ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అభిరుచి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞకు సంబంధించి శిశువులో వయసుతో పాటు కాలానుగుణంగా అభివృద్ధిని చూపుతుంది అని పేర్కొంది ఎవరు? అని పేర్కొనేది ప్రజ్ఞ లక్షణం, ప్రజ్ఞ నిర్వచనం, ప్రజ్ఞ సిద్ధాంతం, ప్రజ్ఞ మాపనం.
శిశువుల వయసుతో పాటు కాలానుగుణంగా అభివృద్ధి చెందేది? ఆప్షన్ ఏ ప్రజ్ఞ లక్షణం. ప్రజ్ఞను మాపం చేయడానికి ఏ పద్ధతులు ఉపయోగిస్తారు? అశాబ్దిక, శాబ్దిక, శాబ్దిక, అశాబ్దిక, నిష్పాదన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి శాబ్దిక, అశాబ్దిక. And experimental studies on intelligence అనే గ్రంథానికి సంబంధించినటువంటి ఎవరు రచించారు? దాన్ని సంబంధించింది ఇది. ప్రజ్ఞ సిద్ధాంతాలు, మానసిక వయసు, ఉద్వేగాత్మక ప్రజ్ఞ, సహజ సామర్థ్యం. ఈ గ్రంథం దేనికి సంబంధించింది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి మానసిక వయసు. నెక్స్ట్ క్వశ్చన్, వెక్స్లర్ ప్రజ్ఞ పరీక్షలు ఏ వయసు వారికి ఉపయోగపడతాయి? 2 18, 3 13, 6 16, నెక్స్ట్ 12 18. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 6 16. సహజ సామర్థ్యం యొక్క ప్రధాన లక్షణం ఏంటి? ఇది కేవలం శిక్షణ ద్వారా మాత్రమే ఏర్పడుతుంది. ఇది వ్యక్తి ఒక వృత్తిలో రాణించగలిగిన సూచన. ఇది ప్రజ్ఞతో సమానము, దీన్ని కొలవలేము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఇది వ్యక్తిలో ఒక వృత్తిలో రాణించగలిగినటువంటి సూచన. నెక్స్ట్ క్వశ్చన్, బహుళ ప్రజ్ఞ సిద్ధాంతంలో ప్రకృతి నేర్పరులు అని ఏ ప్రజ్ఞ కలిగిన వారిని అంటారు? వ్యక్తి అంతర, ప్రాదేశిక, సహజ, శారీరక గతి సంవేదన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి సహజ ప్రజ్ఞ. స్పీర్మన్ ద్వికారక సిద్ధాంతంలో పరిసరాలతో ప్రతిచర్యల ద్వారా వచ్చే కారకం ఏది? జిఎస్ సామూహిక అమూర్త కారకం. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఎస్ కారకం. స్టాన్ఫోర్డ్ బినే ప్రజ్ఞ పరీక్షల్లో ప్రజ్ఞాలబ్ధి భావన ఎప్పుడు ప్రవేశపెట్టారు? 5, 8, 11, 16. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి 16. గోల్మన్ ప్రకారం స్వీయ నిర్వహణ, స్వీయ ప్రేరణ, సాంఘిక పరిచయం దేనిలో భాగంగా ఉంటాయి? ప్రజ్ఞ రకాలు, సామర్థ్య రకాలు, ఉద్వేగ ప్రజ్ఞ విశేషకాలు, ప్రజ్ఞ సిద్ధాంత విశేషకాలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ఉద్వేగ ప్రజ్ఞ విశేషకాలు. నెక్స్ట్ క్వశ్చన్, థార్న్డైక్ ప్రకారం కవులు రచయితల్లో ఉండే ప్రజ్ఞ ఏ రకానికి చెందింది? మూర్త, అమూర్త, యాంత్రిక, సాంఘిక. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి అమూర్త. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అండి. రేపు సెషన్లో ఇంకొక చాప్టర్ గురించి బిట్లు మళ్ళీ డిస్కస్ చేద్దామండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. రేపు మనకి ఇంకా ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ ప్రతిరోజు కూడా రోజు ఒక పేపర్ని తీసుకొని అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా అనాలిసిస్లో మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే రాబోయే టెట్లో ఏ విధంగా చదువుకోవచ్చు అనేది మీకు